This is Dr. Raghuram, orthopedic surgeon, Pace Hospitals, Hitech City. So ఒక ఫ్రాక్చర్ ఉంది జాయింట్లో అన్నప్పుడు మీరు దాన్ని మూవ్ చేయగలుగుతున్నారంటే ఖచ్చితంగా ఆ ఫ్రాక్చర్ అనేది డిస్ప్లేస్ కాలేదని అర్థం. అంటే సపోజ్ నా ఎల్బోలో ఫ్రాక్చర్ ఉందనుకోండి, రెండు బోన్స్ ఫ్రాక్చర్ అయ్యుండి రెండు దగ్గర దగ్గరగా, రెండు ఫ్రాగ్మెంట్స్ దగ్గర దగ్గరగా ఉంటే మేబీ నేను మూవ్ చేయగలను. సో బట్ అది మూవ్ చేస్తున్నాను కదా అన్నప్పుడు కూడా నాకు పెయిన్ వస్తుంది అంటే స్టిల్ నేను ఎక్స్రే తీయించుకోవడం మంచిది, ఉందో లేదో చెక్ చేసుకోవడం మంచిది. సో ఎలా డిఫరెన్షియేట్ చేయాలి? ఫ్రాక్చర్ ఉంటే ఖచ్చితంగా చాలా పెద్ద స్వెల్లింగ్ వస్తుంది, చాలా ఎక్కువ పెయిన్ ఉంటుంది, ముట్టుకుంటే మీకు క్లియర్గా పెయిన్ తెలుస్తుంది అక్కడ. ఈ ఫ్రాక్చర్ అయినప్పుడు, ఈ జాయింట్ దగ్గర ఫ్రాక్చర్ అయినప్పుడు ఆ స్వెల్లింగ్ కానీ పెయిన్ కానీ ఎన్ని రోజులైనా సరే పోదు, అన్లెస్ మీరు ప్రాపర్గా ట్రీట్మెంట్ చేసుకుంటే. సో మూవ్ చేయగలుగుతున్నప్పుడు పెయిన్ రాలేదు అంటే most of the times fracture లేదని అర్థం. కానీ మూవ్ చేస్తున్నప్పుడు పెయిన్ ఉంది, ఖచ్చితంగా స్వెల్లింగ్ పెరుగుతోంది అంటే మాత్రం మీరు ఆర్థోపెడిక్ సర్జన్ దగ్గరికి వెళ్ళి ఎక్స్రే తీయించుకుని ప్రాపర్గా డయాగ్నోస్ చేసుకోవడం మంచిది.